Super star Mahesh అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అప్డేట్ రానే వచ్చేసింది. దర్శకధీరుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో రాబోతున్న సినిమాకు సంబంధించిన బిగ్ అప్డేట్ను పంచుకున్నారు అమరశిల్పి జక్కన్న. నేడు మహేష్ బాబు బర్త్డే సందర్భంగా SSMB29 project నుంచి అప్డేట్ను పంచుకున్నాడు. ఈ ఏడాది నవంబర్లో ప్రపంచ యాత్రికుణ్ణి రివీల్ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఒక పోస్టర్లో పంచుకున్నాడు. ఈ పోస్టర్లో మహేష్ బాబు ముఖం కనిపించకుండా శివుడు త్రిశూలం నందితో ఉన్న లాకెట్ను ధరించి కనిపిస్తుంది. కొన్ని నెలల క్రితమే పూజా కార్యక్రమాలు జరుపుకున్న ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. కానీ మొదటిసారి ఈ మూవీకి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చింది. తాజాగా విడుదలైన పోస్టర్ అదిరిపోయింది. RRR వంటి బ్లాక్ బస్టర్ తర్వాత దిగ్గజ దర్శకుడు SS Rajamouli మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో ఒక సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ ప్రాజెక్ట్ను దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై KL Narayana భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. మహేష్ రాజమౌళి కాంబోలో ఫస్ట్ మూవీ కావడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్రలో నటించబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. రాజమౌళి పెట్టిన పోస్ట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేమికులతో పాటు మహేష్ అభిమానులకు తెలియజేస్తూ, మేము కొద్ది రోజుల క్రితమే షూటింగ్ ప్రారంభించాం. సినిమా గురించి తెలుసుకోవాలని మీ తపన నేను అర్థం చేసుకోగలను. సినిమా స్టోరీ కానీ స్కోప్ కానీ చాలా పెద్దదని, అందుకో కొన్ని ఫొటోస్ కానీ ప్రెస్ కాన్ఫరెన్స్లు కానీ దానికి న్యాయం చేయలేదని భావిస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం మీకు ఈ సినిమాను ఎంత అద్భుతంగా చూపించాలనే విషయం మీద ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామని, అలాగే ఫస్ట్ రివీల్ కూడా అంతే అద్భుతంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాం. నవంబర్ 2025 వరకు మీరు ఆగక తప్పదు. ఇప్పటి వరకు ఎన్నడూ చూడనటువంటి సినిమాను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే కాస్త ఓపిక పట్టాల్సిందే అంటూ చెప్పుకొచ్చారు రాజమౌళి. ఇక చివరిసారిగా గుంటూరు కారం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న మహేష్ ఇప్పుడు డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో ఓ ప్రాజెక్టు చేస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో రాబోతున్న సినిమాపై ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా భారీ హైప్ నెలకొంది. ఈసారి ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో రిలీజ్ చేసేందుకు జక్కన్న ప్లాన్ చేశారు.